నమస్తే, నేను మీ chandramouli yadav numerologist. మీ అందరి కోసం సూపర్ టాపిక్ ఈరోజు కూడా తీసుకొచ్చాను. చాలా మంచి టాపిక్ ఏంటంటే, మన లైఫ్లో చాలా మంచి పాజిటివ్ విషయాలు జరుగుతుంటాయి, నెగటివ్ విషయాలు జరుగుతుంటాయి. ఈ నెగటివే మన పక్కనోళ్ళే చేస్తే, మన ఇంటి వాళ్ళే చేస్తే, మన ఫ్రెండే చేస్తే, మన అత్తమామలే చేస్తే, మన అమ్మ నాన్నలే చేస్తే ఎలా ఉంటుంది? మన ప్రత్యర్థి చేస్తే ఎలా ఉంటుంది? కానీ ఇలాగే చేస్తున్నారు చాలామంది. ఇలాంటి నే నాకు అనుభవపూర్వకంగా నాకు క్లాస్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇక్కడ ఒక థౌజండ్ పర్సెంట్ నేర్చుకుంటున్నా వెళ్ళి. అంటే సమస్య ఇలా ఉంటుంది, ఈ సమస్యలో ఇలా చెప్పమని చెప్పి ఒక మా గురువులు చెప్తే అక్కడికి వెళ్ళినప్పుడు వింత వింత సమస్యలు అనేది ఎదురవుతున్నాయి. కానీ చాలా మంచిది కాదు. చాలామంది చేతబళ్ళు ఇవి కర్మరూపేణా అవి ఖచ్చితంగా మళ్ళీ తిరిగి వస్తాయి. యూనివర్సు చేతబడి చేస్తున్నారు, ప్లస్ వశీకరణం చేసుకుంటున్నారు. ఈ కర్మ రూపేణ మనం ఏదైతే తప్పులు చేస్తామో ఈ తప్పులన్నీ కూడా నెక్స్ట్ జన్మ క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. పోనీ ఈ జన్మలోనే నీకు తిరిగి రావచ్చు, చెప్పలేము. ఏ రూపంలో అయినా రావచ్చు, ఒక ఆత్మ రూపంలో రావచ్చు, లేదా నీ వంశంలోనే మళ్ళీ పుట్టి నిన్ను ఇబ్బంది పెట్టే మార్గం రావచ్చు. ఖచ్చితంగా లీగల్గా ఉండండి, ఎప్పుడు ఇల్లీగల్గా పోకండి. ఏ పనైనా సరే ప్రకృతి చూసుకుంటుంది, యూనివర్స్ చూసుకుంటుంది. నీకేం ఏ చెడు జరిగినా సరే, ఎలాంటి మంచి జరిగినా ప్రతిదీ నాకు ఇలాగే జరిగింది, ఎంత జరిగినా ఏది జరిగినా అంతా మన మంచికి అనుకోండి. కానీ ఇవి చేసిన కొన్ని మీకు జాగ్రత్తలు పెట్టుకోవడం కోసం కొన్ని ప్రికాషన్స్ మనం కూడా తీసుకోవాలి ఖచ్చితంగా. నేను వెళ్ళిన వాటిలో దాదాపు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇలాంటి వశీకరణాలు చేతబడులు చేసిన ఇండ్లకు వెళ్ళినప్పుడు వాళ్ళవి కొంచెం కొద్దిలో కొద్దిగా మెల్లమెల్లిగా సెటప్ చేసి వచ్చాం.
కానీ చాలా ప్రాబ్లం అండి. చేసేవాళ్ళు చేయకండి. చేయించుకుంటే కూడా మీరు మీరు చేయించుకుంటే ఒకవేళ అలాంటి సమస్య నుంచి మీరు బయటపడవచ్చు. ఖచ్చితంగా మీకు ఇలాంటి సమస్య ఉందేమో చూసుకోండి. మీ ఇంట్లోని ఫొటోస్ కానీ అవన్నీ కానీ పెడితే ఖచ్చితంగా అలాంటి ప్రాబ్లం ఉందో లేదో నేను తెలియజేస్తాను. చూద్దాం. వీడియోలోకి పోయే ముందు ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. మీ అందరికి కూడా దత్తాత్రేయ స్వామి యొక్క కృప కలగాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను హండ్రెడ్ పర్సెంట్. అలాగే మన లైఫ్లో సక్సెస్ రావాలి. ఈ సక్సెస్ ఎలా ఉండాలి అంటే, ఈ సక్సెస్ బాగుంటే మనం ఖచ్చితంగా బాగుంటాము. ఒకటి, మనకు మంచి mobile number కావాలి, మంచి నేమ్ కావాలి, మంచి బిజినెస్ నేమ్ కావాలి, మంచి మ్యారేజ్ డేట్ కావాలి. ఈ మ్యారేజ్ డేట్ విషయానికి వస్తే ఈ సెప్టెంబర్లో ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున జరగబోయే ఈ marriage date successful marriage date. మా మ్యారేజ్లన్నిటికన్నా కూడా, ఇది వరకు జరిగిన మ్యారేజ్లన్నిటికన్నా కూడా ఈ మ్యారేజ్ డేట్ చాలా గొప్పది. One nine five two two ఇక్కడ మంచి తెలివితేటలు ఇస్తుంది, మంచి సక్సెస్ఫుల్ లైఫ్ని ఇస్తుంది. మన మ్యారేజ్ డేట్ ఏంటంటే, మీ మ్యారేజ్ డేట్ ఏదైతే ఉందో మీ లైఫ్లో సక్సెస్ఫుల్ బాటలోకి తీసుకుపోయే మ్యారేజ్ డేటు ఇది. చాలా బాగుంది. మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, కొత్త పెళ్ళైనా సరే, రీమ్యారేజ్ అయినా సరే ఖచ్చితంగా ఈ రోజున చేసుకోండి. నైన్టీన్త్ను కూడా పెడుతున్నాం కాబట్టి, కానీ ఇలా మంచి తిథి ఇవన్నీ నైన్టీన్ కూడా వస్తుంది. ఇక్కడ డబల్ నైన్ కోపతాపాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఇక్కడ ముహూర్తం కూడా కరెక్ట్గా లేదు. మంచి గణపతి నవర నవరాత్రులు ఉన్నాయి. ఆ టైంలో గణపతికి పూజలు జరుగుతుంటాయి కాబట్టి నెగటివ్ మొత్తం గణపతి ఏ రోజుకి ఆ రోజు తీసుకుంటుంటాడు కాబట్టి ఫుల్ పాజిటివ్ ఉన్న రోజు కాబట్టి చాలా బాగుంది ఆ రోజు. ఖచ్చితంగా మీ దగ్గర డబ్బు లేకున్నా సరే, అప్పు చేసైనా సరే ఈ మ్యారేజ్ డేట్ చేసుకోండి. ఈ యొక్క తాళిబొట్టుకు సంబంధించి కానీ, అది కూడా తాళిబొట్టుకు సంబంధించి కూడా లేకున్నా సరే అది ఎలాగో నేను కూడా తెలియజేస్తాను, మీరు చేసుకోండి. ఇది క్లియరు, ఇది చూసుకొని ముందుకెళ్ళండి ఖచ్చితంగా. అలాగే మన లైఫ్లో ఒక కాంటెస్ట్ పెట్టాం మనము. రెండు వందల నలభై తొమ్మిది మెసేజ్లు వస్తే మనకు వన్ టూ ఫ్రీ కన్సల్టేషన్ కానీ ఇట్లా మొబైల్ నంబర్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. చూసుకొని మనము టెన్ వరకు చేసుకోవచ్చు. ఈ టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసి నేను ఇస్తాను, ఖచ్చితంగా చూసుకొని వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ మన లైఫ్లోకి ముందుకు తీసుకుపోతుంది.
అయితే మన లైఫ్లో చెడు చేసే ఈ చేతబడి వశీకరణ చాలా డేంజరు. ఇక్కడ నేను ఒక మెసేజ్ పెట్టమని చెప్పాను కదా, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ పేరు, మీ ఊరి పేరు, మీ డిస్టిక్ నేను పెట్టండి, వదిలేసేయండి, నేను చూసుకుంటాను. ఇక్కడ కింద ఒక మెసేజ్ వస్తుంది ఇప్పుడు, హైప్ అని ఒకటి, తర్వాత ఇటు డ్రాగ్ చేస్తే మీకు మెసేజ్ వస్తుంది, ఖచ్చితంగా చూడండి, అన్నిట్లలో వస్తుంది, అలాగా చూసుకోండి. అయితే చేతబడి వశీకరణం నేను ఒక మూడు ఇళ్ళ గురించి చెప్తాను మీకు. ఇక్కడ కాకినాడలో ఒకరు చాలా మంచి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ చేస్తారు. అయితే ఆ వ్యక్తి యొక్క అత్తగారు, అంటే వీళ్ళ భార్య అమ్మగారైన ఆమె ఏం చేశారంటే, వాళ్ళ ఇంటికి ఇదివరకు నేను వెళ్ళినప్పుడు స్నేక్ ప్లాంట్స్ పెట్టుకోమని చెప్పాను. ఈ స్నేక్ ప్లాంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే, చాలా రోజుల నుంచి వీళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పి వీళ్ళకి అనుమానం. ఈ అనుమానంతో వీళ్ళని ఇంటికి రానియట్లేదు. కొన్ని వచ్చినా సరే బలవంతంగా రావడం, వాళ్ళు కూర్చోవడము, ఏదో ఒకటి చేసేసి వెళ్ళిపోవడం చేస్తున్నారని చెప్పేసి బయటికి కూడా రాని, ఇంట్లోకి కూడా రానియకుండా బయటికి కాంపౌండ్లో గేట్ల నుంచి వచ్చినాక కుర్చీ వేసుకుని అక్కడ కూర్చొని ఈమె వీళ్ళ మదర్తో మాట్లాడేసి పంపించింది. ఈమె టీయో ఏదో తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఈమె దగ్గర ఉన్న లిక్విడ్ మీకు తమ్నేల్లో కనిపిస్తుండొచ్చు, కావాలంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ ఈ వశీకరణ ఆయిల్ అని చెప్పేసి ఈ మధ్యకాలం చాలా మంది ఘోరాతి ఘోరంగా తయారు చేస్తున్నారు. ఇవి ఎక్కడ దొరుకుతాయో ఎలా దొరుకుతాయో నాకైతే తెలియదు, కానీ ఈ వశీకరణంకు సంబంధించింది మాకు గురువులు ఎలా చేస్తారో కూడా తెలియదు, కానీ ఎలా పోగొట్టాలో తెలుసు, అలా నేర్పించారు మా గురువులు. అంటే ఎవరైనా సరే మిమ్మల్ని బలవంత పెట్టొచ్చు, చేయాలని పెట్టొచ్చు, ఇదంతా చేయొచ్చు, కానీ అందుకనే మీరు ఇది చేయకండి అనేది మాకు నేర్పలేదు. ఇది చెప్తున్నాను మీకు. ఏంటంటే ఈ వశీకరణము చేసే పద్ధతి ఏదైతే ఉందో, ఈ ఈమె ఏం చేసిందంటే ఆ చెట్లలో పోసేసింది. అక్కడ స్నేక్ ప్లాంట్స్ ఉంటాయి, మీకు కావాలంటే ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. ఈ స్నేక్ ప్లాంట్స్ లో ప్లస్ అక్కడ తులసి చెట్టు ఉంది. ఆ తులసి చెట్లు ఈమె ఆ ఏదైతే లిక్విడ్ పోసేసింది, ఇది దాదాపు త్రీ మంత్స్ అయిందంట జరిగి. ఆమె వచ్చి అక్కడ ఆ చెట్టు మొత్తానికి కూడా ఆ లిక్విడ్ ఏదైతే ఉందో పట్టి అది గాలి రూపంలో వచ్చేసి ఆ వశీకరణ మాయలు వీళ్ళకి పట్టేసింది. ఎందుకంటే ఆ చుట్టూ ఉండే ఆయిల్ ఏదైతే ఉందో అది ఆ చెట్టుకు పట్టి ఆ గాలి ద్వారా వీళ్ళకి వస్తుంది. వీళ్ళ బాడీలోకి వచ్చి అది వీళ్ళ బాడీలో ఉండిపోయి వీళ్ళు ఏ పని చేయలేకపోతున్నారు, ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు. ఏదైనా వర్క్కి వెళ్దాము అంటే కనుక ఏ పని అవ్వదు.
ఇట్లా ఇదంతా చేసి వీళ్ళని ఇతన్ని వీళ్ళ భర్తని ఏదైతే ఉందో వాళ్ళ అత్తగారు కూర్చోబెట్టేసింది. ఎందుకు కూర్చోబెట్టాలి అంటే వీళ్ళ బిజినెస్లోకి వీళ్ళ తమ్ముళ్ళు, అంటే ఈమె వీళ్ళ హస్బెండ్ ఇతను ఉన్నాడు కదా, ఈమె భార్య వాళ్ళ తమ్ముళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళకి ఏ బిజినెస్ లేవు, జీరో స్టేజ్ నుంచి వచ్చిన వ్యక్తులు. అయితే వీళ్ళ బావగారి బిజినెస్ అని చెప్పేసి ఎంట్రీ అయిపోయి షేర్ ఇస్తే వీళ్ళనే పక్కకు నెట్టేసి, అంటే ఇతనికి ఏది చేత కాకుండా ఏది రాకుండా మొత్తం మూల కూర్చోబెడితే మనమే ఆక్యుపై చేసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు మొత్తాన్ని ఆక్యుపై చేసుకోవడం కోసము ఇతను బాగుపడుతున్నాడనే విషయంలో ప్రతిసారి త్రీ ఫోర్ మంత్స్కి వచ్చేసి ఏదో ఒకటి చేసేసిపోతుంది ఈమె. చాలా ఘోరాతి ఘోరం. ఇంకొక ఇంట్లో సేమ్ మహబూబాబాద్లో ఒకరింట్లో అతని ఇల్లు ఏదైతే ఉందో ఒకటేసారి అతను ఎదగడం, అతని వాళ్ళ అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ రావడం, ఇవన్నీ రావడం చూసుకొని ఇంకొక వ్యక్తులు ఏం చేశారంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయిన ఇల్లును వాళ్ళు అక్కడ వశీకరణం లిక్విడ్ వేసేసారు. అది ప్రాబ్లమే జరిగింది. ఇంకా సేమ్ ఒక ఆయన వైజాగ్ తుని వాళ్ళ వాళ్ళ ల్యాండ్లో ఏమైందంటే దాదాపు అది ఒక అరవై సెంట్లు ఉంటుందంటే, అరవై సెంట్లు మీన్స్ దాదాపు చాలా వరకు అక్కడ వాళ్ళు అరవై సెంట్లు అన్నారు, అరవై ముప్పై దాదాపు మూడు వేల గజాల దగ్గర దగ్గర ఉన్న ఆ ల్యాండ్ని అక్కడ కూడా వశీకరణం లిక్విడ్ చేశారు. అది అతను అమ్మకపోతే అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అమ్మడం లేదు అని ఎవరో ఒకరు చెప్పడం, వీళ్ళు కొనుక్కోకుండా వెళ్ళిపోవడం, సేల్స్ అనేది రాకుండా దగ్గరికి డబ్బు రాకుండా చేస్తుంది. ఇది ఇతని కూడా చేశారు. మళ్ళీ ఎవరు వీళ్ళ సిస్టర్, అంటే ఆ ల్యాండ్ అమ్ముడు పోవద్దు, అతనికి ఇంకా కష్టాలు రావాలి, నాకేమి ఇయ్యట్లేదు గనక అనేది ఇతను చే ఈమె చేపిస్తుంది. ఇట్లా చాలా ఇళ్లలో, చాలా ల్యాండ్స్లో చాలా వరకు ఈ చేతబడి అనేది వస్తుంది. కానీ ఇక్కడ మీరు కూడా ఎవరికైనా ఇలా జరిగితే మళ్ళీ వీళ్ళు ఏమంటున్నారంటే రివర్స్ చేద్దాం అంటున్నారు. ఇంకొక అతనికి ఖమ్మంలో జరిగింది సేమ్, ఇతని తల్లి, ఇతనికి వీళ్ళు ఇద్దరు అబ్బాయిలు, ఒక చెల్లెలు ఉంటుంది. అయితే ఒక చెల్లెల్ని తమ్ముడిని బాగా చూసుకుంటుంది, ఇతన్ని బయటికి పంపించేశారు. అయితే పంపించేసినా సరే ఇతని బతికేదో ఇతను బతుకుతుంటే సేమ్ మళ్ళీ ఇతనికి ఏదో చేతబడి చేయించడం, ఏదో లిక్విడ్ చేయడము, ఏదో ఒకటి చేయడము ప్రతిసారి జరుగుతుంది. ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి జరుగు ఆమె రావడము, అట్లేదో వాళ్ళ ఇంట్లో బాగా జబ్బు బారిన పడడం, వీళ్ళ వైఫ్ హాస్పిటల్ బాగా అవ్వడం.
ప్రతిసారి జరుగుతుంది. మనకు కాంటాక్ట్లు ఉన్నారు కదా, మనమేంది ఇంక చేసేస్తూనే ఉన్నాం, దానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా. నాకు చెప్పకుండా ఒక త్రీ డేస్ ఇబ్బంది పడినారు వీళ్ళు, నేను చేసేసిన తర్వాత మళ్ళీ సెట్ అయిపోయింది. అలాగే మీ అందరికి కూడా చాలా జరుగుతుండొచ్చు. ఒక కర్మ ఫలితం అంటే ఇలాంటి కర్మ ఫలితం అనేది ఏం జరిగినా మన మంచికి అనుకోండి. ఈ మన మంచికి అనేది ఎందుకు అనుకోవాలో నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను దీంట్లో కూడా మీకు. ఈ చిన్న స్టోరీ ఏంటంటే, ఒకానొక చిన్న రైతు, ఏదో వేరే దేశమో ఏ దేశం అని ఒక చిన్న రైతు, అతనికి ఒక గుర్రం ఉండేది. గుర్రం ఉండేది. అతని గుర్రం ఏమైతే అయిందో ఆ గుర్రం తప్పించుకొని వెళ్ళిపోతుంది, తప్పించుకొని వెళ్ళిపోతుంది. కానీ అతనికి జీవనాధారం ఆ గుర్రంతోనే ఎవరిదైనా స్వారీ చేయించి అక్కడ డబ్బులు తీసుకొని ఆ జీవనాధారంతో ఉన్న ఆ గుర్రమే వెళ్ళిపోయేసరికి అందరూ నవ్వుకున్నారు. అరే వీనికి ఏదో డబ్బులు వస్తున్నాయి, ఇతనికి ఏ ఆస్తులు లేవు, ఏమీ లేవు, కానీ ఇతనికి ఇది అనుకోని చెప్పి నవ్వుకున్నారు, బాధపడ్డారు. ఇతను కూడా బాధపడ్డలేదు, ఎందుకంటే ఏం జరిగినా నా మంచికే కదా అని అనుకున్నాడు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే టూ డేస్ తర్వాత ఆ గుర్రం వెళ్ళిన గుర్రం ఐదు గుర్రాలు తీసుకొచ్చింది. ఇతను హైరానా పడి నా గుర్రం ఎటుపోయిందో అని చెప్పేసి తిరిగింటే సరే గుర్రం వచ్చేదేమో కానీ మిగతా ఇంకొక ఐదు గుర్రాలు అయితే రాకపోవు కదా, మంచి జరిగింది. అయితే ఇంకొకటి ఏంటంటే ఇతని విషయంలో ఇంకొకటి జరిగింది. ఈ గుర్రం పైన వచ్చాయి కదా ఐదు గుర్రాలు, ఈ గుర్రం పైన వీళ్ళ కొడుకు ఉంటాడు. కొడుకు వెళ్ళి స్వారీ చేసి నేర్చుకునే సమయంలో అతను కింద పడి కాలు ఇరగొట్టుకుంటాడు. అరే ఐదు గుర్రాలు వచ్చి నేను మురిసిపోయాను నిన్ననే, అందరు మళ్ళీ పక్కపక్క నవ్వుకున్నారు. కానీ ఇక్కడ కింద పడ్డ ఆ బాబు రెస్ట్లో ఉన్నాడు. తర్వాత ఆ దేశానికి దాదాపు ఇది జరిగి టూ థౌజండ్ ఇయర్స్ దగ్గర దగ్గర అనుకోండి. అయితే ఇతనుకి ప్రతి ఇంటి నుంచి ఒక యువకుడు వెళ్ళి యుద్ధానికి వెళ్ళాలని చెప్పేసి రాజు నుంచి మనకు వస్తే అందరూ వెళ్ళారు. ఎప్పుడైతే ఇతని కాలు విరిగింది కాబట్టి ఈ కాలు విరిగిన అబ్బాయి వద్దు అని చెప్పేసి వాళ్ళు రానియలేదు. అంటే ఇతనికి కొడుకు ఉన్నాడు, మంచి జరిగిందా లేదా, ఏది జరిగినా మన మంచికే అనుకోండి. ఖచ్చితంగా ఈ ఇన్సిడెంట్స్ మీకు కూడా జరిగి ఉంటే గనక ఖచ్చితంగా చూసుకోండి. ఏది జరిగినా మన మంచికే అనుకోండి, హైరాణ పడకండి, ఇబ్బంది పడకండి, కూల్గా ఉండండి. యూనివర్స్ చూసుకుంటుంది ఏదైనా సరే, కానీ మీరు చేసే పని మాత్రం మీరు మానుకోకండి.
మీరు చేసే పనిలో మీ కత్తికి మీరే పదును పెట్టుకోవాలి. కత్తిని తీసి వంటగదిలో పెట్టినంత మాత్రాన దాన్ని ముక్కలు కట్ చేస్తేనే కట్ అవుతాయి, ఒక మూలకు పెడితే అది మూలకే ఉంటుంది. అందుకనే మీరు మూలన ఉండకండి. మీ ఏమేమి ఉన్నాయో అవన్నీ సెట్ చేసుకొని సక్సెస్ బాటలో ముందుకెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ను అనుభవించి ముందుకెళ్ళండి. Thank you మీ అందరికీ వెరీ వెరీ thank you.